ఉన్నాయి ఇంకా. అంటే ముందు అమ్మవారే పంపింది SMS, మామూలుగా కాదు. హిమవంతుడు వద్దు మర్రో అని చెబుతుంటే మేనాదేవి కూడా ఎందుకమ్మా ఆయన చాలా పెద్ద ఆయన అని ఒకరు చెప్పారు. ఎందుకమ్మా ఆయన జోగి, ఆయనకి ఏం అక్కర్లేదు, అసలే ఒక భార్య పోయింది సతీదేవి, ఆవిడ యోగాగ్నిలో దగ్ధమైంది, రెండో పెళ్లివాడిని ఏం చేసుకుంటావు నీకెందుకు అని అన్నారు అక్కడికే. అని కానీ ఆ శివతత్వం తెలుస్తున్న ఆవిడ, పైగా ఆ యోగాగ్నిలో ఎవరు దగ్ధమయ్యారో ఆవిడే మళ్ళీ పుట్టింది, ఆవిడ ఇంకొకరిని ఎలా చేసుకుంటుంది? అక్కడికి మనకు ఒక అనుమానం వస్తుంది, అదేమిటండి ఆవిడ చనిపోయిన తర్వాత ఈవిడ పుట్టడానికి కనీసం మధ్యలో ఓ 30-40 ఏళ్ళు ఉంటుంది. 30-40 ఏళ్ళు కాదమ్మా, పురాణాల ప్రకారం 3000 ఏళ్ళు తేడా ఉంది. మరి ఈవిడ ఎలా చేసుకుంటుందండి ఆయన్ని? ఈవిడ మళ్ళీ పుట్టి పెరిగింది కదా, 16 ఏళ్ళు వయసు వచ్చాక చేసుకుంది పార్వతీదేవి, చిన్నపిల్లగా ఏం చేయలేదు, వయసు వచ్చాక చేసుకుంది. ఇక్కడ తపస్సు చేసినప్పుడు ఆవిడ శరీరాన్ని వర్ణిస్తాడు కాళిదాసు కుమార సంభవంలో, యౌవనవతి ఆవిడ. ఆ యౌవనంలో ఉన్నప్పుడు ఆవిడ శరీర అవయవాల మీద వాన బిందువులు పడినప్పుడు అవి ఎక్కడెక్కడ ఎలా పడ్డాయో వర్ణిస్తాడు. ఆ శరీరం 16 ఏళ్ల అమ్మాయికి ఉంటుంది కానీ 3 ఏళ్ల అమ్మాయికి ఉండదు. అంచేత 16-17 ఏళ్ళు వచ్చాకే చేశారు మామూలుగా పెళ్ళి. మరి ఇంత 16 ఏళ్ల అమ్మాయి 3000, 4000, 40,000 ఆయనకే లెక్క తెలియదు. ఎందుకంటే శివుడికి బర్త్డే చేసుకోవడం, కేక్ కోయడం తెలియదు. అంధకాసురుడు పేక్ కోయడమే కానీ కేకులు కోయడం తెలియదు ఆయనకి. నీకు ఎన్ని ఏళ్ళు అంటే ఏమో నాకేం తెలుసు అంటాడు ఆయన. స్కూల్ రికార్డు, స్కూల్లో చదివితే కదా రికార్డు ఉండాలి, ఏం ఉండదు. అక్కడే ఒక రహస్యం ఏమిటంటే, దేవతలు ఎప్పుడు ఎన్ని వేల లక్షల సంవత్సరాలు గడిచినా సరే వాళ్ళ శరీరం 30 ఏళ్ల వాడి శరీరంలాగే ఉంటుంది. త్రిదశులు అంటారు వాళ్ళని. అందుకని ఆ శరీరంలో మార్పు ఉండదు. అమరానిజరా దేవాక అని అమరకోశంలో మొట్టమొదట ఉండదు. వాళ్ళకి మరణము లేదు, ముసలితనము లేదు. అందుకే 3000 ఏళ్ళైనా 4000 ఏళ్ళైనా 30 ఏళ్ల వాళ్ళ యంగ్ లుకింగ్ అని మనం ఇప్పుడు అంటూ ఉంటాం. యంగ్ లుకింగ్గా ఉన్నప్పుడు చేసుకోవడానికే. అందుకని ఎన్ని వేల ఏళ్ళు ఆయనకి తెలియదు, 30 ఏళ్ల వాళ్ళేగే ఉన్నాడు, అందుకని చేసుకుంది. అంచేతను వయోభేదాన్ని గురించి మనం అక్కడ మాట్లాడక్కర్లేదు, దేనికే లోటు లేదు అక్కడ. అంచేత ఆవిడ శ్రమ పడింది. ఆ శ్రమ ఎందుకంటే నిజానికి నేను ఏదో సరదాగా మిక్సీలు గ్రైండర్లు అన్నాను, కానీ భక్త రక్షణ కోసం అమ్మవారు పడినంత శ్రమ ఇంకెవరూ పడలేదండి. ఎప్పుడు లోకాన్ని కాపాడడానికి మన హిందూ ధర్మం ప్రకారం ఇద్దరు మహానుభావులు బాగా కృషి చేస్తారు మన దేవతల్లో. ఒకరు విష్ణుమూర్తి, రెండు అమ్మవారు. శివుడు భార్య పార్వతీదేవి, విష్ణుమూర్తి. పైగా వీళ్ళిద్దరూ అన్నా చెల్లెళ్ళు. నారాయణ సహోదరి పద్మనాభ సహోదరి లలితా సహస్రంలో ఉంది కదా. అందుకని శ్రీ మహావిష్ణువు ఆయన చెల్లెలైనటువంటి పార్వతీదేవి, వీళ్ళిద్దరే రాక్షస సంహారం చేస్తారు. బ్రహ్మదేవుడు ఎప్పుడూ చేయడు అసలు. శివుడు చేసిన వాళ్ళు కూడా చాలా కొద్ది మంది. విష్ణుమూర్తి చేతుల్లో చనిపోయిన రాక్షసులు ఎక్కువ. ఎందుకంటే లోకాన్ని కాపాడాల్సిన బాధ్యత అయింది, స్థితికర్త ఆయన. శివుడు మొత్తం సంహారకర్త అంటే కంపెనీ మూసేసేవాడికి గొడవలన్నీ ఎందుకు? మూసేయడానికి, తలుపేసేయడానికి.
సో షట్టర్, బిజినెస్ షట్టర్ బాగా తీయాలనుకోండి, ఇలా బాగా పైకెత్తాలి. ఇలా మూసేసేటప్పుడు ఎలా అంటాడు ఒకసారి, అంత పడిపోతుంది అది, కంపెనీ మూసేస్తాడు. ఆయనకి అంత శ్రమ లేదు. అమ్మవారు అందుకే ఈ 10 రోజుల్లో అమ్మవారి అలంకారాలు మీరు చూడండి. రాజరాజేశ్వరి దేవి, కనకదుర్గాదేవి, విజయదుర్గాదేవి, సరస్వతీదేవి, మహాలక్ష్మీదేవి, మహాకాళి, ఇలా రకరకాల ఆకారాలు. ఇవన్నీ రాక్షస సంహారం కోసం ధరించిన ఆకారాలు, కొంతమందికి వరప్రదానం కోసం ధరించిన ఆకారాలు. ఈ 10 రోజులు చేసే అలంకారాలన్నీ అవే. అలా రాక్షస సంహారం కారణంగా ఆవిడికి చెమట పట్టిందిట. అది కాళిదాసు. స్వేద బిందుల్ల సత్, మరి యుద్ధం చేసింది కదా. లావణ్య నిశ్చింద సందోహ సందేహ నాసికామౌక్తికే. నుదుటి మీద చెమట పడితే సహజంగా ఆ చెమట ఎప్పుడైనా ఇలా ముక్కు మించి కారుతుందండి, ఎవరికైనా సరే ఇలా కారిందిట. ఆ చెమటతో పాటుగా ఆ నుదుటి మీద ఉండే ఆవిడ సౌందర్యం కూడా కారిందిట. అది కాళిదాసు భావన. స్వేద బిందుల్ల సత్ఫాల లావణ్య నిశ్చింద సందోహ సందేహ కృత్. నుదుటి మించి చెమట కారడం మాకు కూడా కారుతుందమ్మా, నీకు కారడం పెద్ద విశేషమేముంది. ఆ పాలభాగం అంటే, అమ్మవారు పాలభాగం అంటే అష్టమీ చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత. అర్ధ అష్టమీ చంద్రుడు ఎలా ఉంటాడో ఆవిడ పాలభాగం అలా ఉంటుంది కదా. అంత అందమైన పాలభాగానికి చెమట పట్టి చెమట బిందువులు జారితే సౌందర్యం కూడా జారినట్టేగా. ఆ సౌందర్యం కూడా జారి, సౌందర్య రస ప్రవాహం చెమట బిందువుల రూపంలో జారిందిట. అందులో ఒక బిందువు ఈ ముక్కు దగ్గర ఉండే వంకరలో ఉండిపోయిందట. ఆ చెమట బిందువు ముక్కు పుడకగా మారిందట. అది కాళిదాసు, అది కాళిదాసు. ఎప్పుడు దండకాలు స్తోత్రాలు చదివినప్పుడు ఈ భావం తెలుసుకుంటే ఉపయోగం ఏమిటంటే, మీరు ఆలోచించండి, ఇవాళ దంపతులు ఎందుకు ఊరికే నిరాశలు నిస్పృహలు గొడవల్లో ఉంటారండి? సాహిత్యం లేదండి, ఎవరి దగ్గర సాహిత్య చర్చ లేదు అసలు.